ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము గురు పౌర్ణమి, దాని ప్రత్యేకత. దీని గురించి క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. గురు పౌర్ణమి అనేటువంటిది ఆధ్యాత్మిక గురువులను, ఉపాధ్యాయులను పూజించేటువంటి పండుగ. దీనిని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున వేదవ్యాసుడి యొక్క జయంతిని పురస్కరించుకొని గురువులకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆశీస్సులు పొందుతుంటారు. గురువుల మార్గదర్శకంలో జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవడానికి, జ్ఞానాన్ని, వివేకాన్ని పొందడానికి ఈ పండుగ ఒక గొప్ప అవకాశం. గురు పౌర్ణమి యొక్క విశిష్టత, గురువుల పట్ల కృతజ్ఞత. గురు పౌర్ణమి రోజున గురువులు మన జీవితాలకు అందించిన జ్ఞానం, మార్గదర్శకత్వం కోసం వారికి కృతజ్ఞతలు తెలుపుతారు. ఆధ్యాత్మిక అభివృద్ధి, గురువుల బోధనలను అనుసరించడం ద్వారా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, ఆత్మ జ్ఞానాన్ని పొందడానికి పండుగ ఉపయోగపడుతుంది. వేదవ్యాసుడి యొక్క జయంతి ఈ రోజున వేదవ్యాసుడు జన్మించాడని నమ్ముతారు. ఆయన వేదాలను విభజించి పురాణాలు, ఇతిహాసాలు రాసిన గొప్ప ఋషి. సాంప్రదాయ వేడుక. హిందూ, బౌద్ధ, జైన మతాలలో గురు పౌర్ణమిని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున గురువులను పూజించి వారి ఆశీస్సులను పొందుతారు. సత్ప్రవర్తనకు మార్గదర్శనం. గురువులు మనలో సన్మార్గంలో నడవడానికి, సత్ప్రవర్తన అలవర్చుకోవడానికి సహాయపడతారు. గురు పౌర్ణమి రోజున వారి బోధనలను గుర్తుంచుకొని వాటిని పాటించటానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా గురు పౌర్ణమి రోజున ఎవరైనా సరే నాన్న, ఇప్పుడు ప్రత్యక్షంగా అనుకుంటే మీకు విద్యా బోధనలు నేర్పించినటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం చాలా చాలా మంచిది. కొంచెం ఇంత పళ్ళు తీసుకొని వెళ్ళి, పళ్ళు, దక్షిణ, తాంబూలము అది చక్కగా గురువు గారికి ఇచ్చి వారి పాద నమస్కారం చేసుకోవటము అనేటువంటిది యథార్థంగా చాలా చాలా మంచి లక్షణము. ఎందుకంటే వ్యవస్థ అనేటువంటిది కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలమాన పరిస్థితులు కావచ్చు, ఈ వ్యవస్థ కావచ్చు, చాలా అన్యాయంగా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది. చిన్న లేదు, పెద్ద లేదు, విచక్షణ లేదు, జ్ఞానం లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, చిన్నంతరం పెద్దంతరం లేకుండా మాట్లాడుతున్నారు. అసలు జన్మనిచ్చిన తల్లిదండ్రులకే విలువ గౌరవము కొంతమంది ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా జనరల్ మనం చూస్తూ ఉంటే, వింటూ ఉంటే, చదువుతూ ఉంటే మనసు కష్టం అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అది ఎంత తెలియచేస్తూ ఉన్నా కానీ జ్ఞానం అనేది డెవలప్ అవ్వట్లేదు. స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. ఈ ఆస్తిపాస్తులు అని, ఎవరికి ఎక్కువ ఎవరు తక్కువ, ఈ ఆస్తిపాస్తులు పంపకాలు పంచటాలు, అవసరం తీరిపోయాక తల్లిదండ్రుల్ని కాలదన్నడము, ఇవి కొంతమందిలో ఇంకా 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 ఉన్నాయి. అవంతా పూర్తిగా పోవాలి నాన్న. పెద్దవాళ్ళంటే గౌరవం ఉండాలి, జన్మచ తల్లిదండ్రుల మీద గౌరవం ఉండాలి, మనకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువు గారి మీద ఉండాలి. ఏమో సరే ఈ కల్చర్ అంతా ఎటుపోతుంది అనిపిస్తుంది. ఎంత ఏం చెప్పినా కానీ వీళ్ళలో మార్పు రావట్లేదని మనసు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అయినా మనవంతు ప్రయత్నం మనం చేద్దాము అని చెప్పేసి ఏదో కొంచెం ప్రయత్నం చేయటం, విని ఊరుకోవటం కాకుండా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. చాలా అంటే నేను నా నోటీసులో నెంబర్ ఆఫ్ పీపుల్వి చూస్తున్నాను. వీళ్ళు వాళ్ళు అనని కాదు, ఎవరిని వేలెత్తి చూపడం ఉద్దేశం కాదు, కానీ చాలా గమనిస్తున్నాను. చాలా మనసు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అసలు ఏంటి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటారు. ఒక గౌరవం అనేది ఉండకపోతే ఎట్లా? ముందు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గౌరవించండి, గురువు గారిని గౌరవించండి, మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువు గారిని గౌరవించండి. అందుకే నేను ఎక్కువగా చెప్తుంటా, ప్రతి గురువారం కూడా చక్కగా మీరు ఒక దత్తాత్రేయుడి గుడికి వెళ్ళండి. శనగల దండ, శనగలు సూదిదారంతో గుచ్చి బుధవారం రాత్రి నానబెట్టి గురువారం ఉదయం శనగల దండ తీసుకెళ్లి దత్తాత్రేయుడి మెడలో వేయండి. అలాగే మేధా దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. ప్రతి గురువారం కూడా దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం మంచిది. గణపతి దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి నాన్న. మన నవగ్రహాల్లో గురుగ్రహాన్ని దర్శనం చేసుకోవటం మంచిది. అలాగే ప్రతి గురువారం కూడా పసుపు రంగు వస్త్రం ధరించండి. వీళ్ళు వాళ్ళు అని కాదు, ఆడవాళ్ళ మగవాళ్ళ చిన్నపిల్లల పెద్దవాళ్ళ కాదు, పసుపు రంగు వస్త్రం అంటే టాప్ హృదయం మీద ఉండేది మాత్రం పసుపు రంగు వస్త్రం వేసుకోండి. ప్యాంటు లెగ్గినో జగ్గినో జీన్సో మీరు ఏదన్నా వేసుకోండి, బ్లాక్ కలర్ వేసినా పర్వాలేదు ప్యాంటు, కానీ హృదయం మీద మాత్రం పసుపు రంగు వస్త్రం ప్రతి గురువారం ధరించండి. లేడీస్ ఎట్టయినా సరే వాళ్ళు చుడిదార్ వేసుకోండి, టాప్ ఎల్లో కలర్ టాప్ వేసుకోండి. Ladies yellow colour blouse, yellow colour sari కట్టుకోండి, మంచిది నాన్న మీకు. ఇది ఆ వైబ్రేషన్స్ అనేవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మీరు గురువుగారి దర్శనం చేసుకోండి. కనీసం దత్తాత్రేయుడు గుడి, దక్షిణామూర్తి గుడి, వినాయకుడు గుడి, నవగ్రహాల గురుగ్రహ దర్శనం చేసుకోవటం, గురుగ్రహానికి మరి శనగల దండని సమర్పించటం, పసుపు రంగు ఒత్తులు 21 పసుపు రంగు ఒత్తులు అంటే చేతిలో పసుపు వేసుకొని కొంచెం నూనె వేసి 21 ఒత్తుని ఇలా అనండి పసుపు రంగు అయితే. 21 ఒత్తులు గణపతి గుడిలో వెలిగించండి. 3 గురువారాలు వెలిగించండి. డెఫినెట్ గా మంచి ఉద్యోగం వస్తుంది. మీ మనసులో ఏ సంకల్పం అనుకొని చేస్తారో అలా మీరు 21 ఒత్తులు వెలిగించండి. అంటే కలిపి 21 ఒత్తులు ప్రమిదలు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి 21 సార్లు గణపతికి ప్రదక్షిణలు చేయండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని చక్కగా మీరు గణపతికి 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 3 గురువారాలు ఈ రకంగా చేయండి. డెఫినెట్ గా మీ మనసులో కోరిక తీరుతుంది. అది ఉద్యోగ విషయమా, వివాహ విషయమా, ఏదైనా సరే నాన్న. సో ఇలాంటి చిన్న చిన్నవి ఎన్ని తెలియచేస్తానో నేను రెమెడీస్ చక్కగా ఆచరించండి. ఇది ఈ రోజున మరి గురు పౌర్ణమి సందర్భంగా నేను తెలియచేశాను. గురువు గారిని ఆరాధించడం చాలా చాలా మంచిది. మీ గురువు గారి దర్శనం చేసుకోండి, లేదా పళ్ళు ఇచ్చి చక్కగా నమస్కారం చేసుకోండి. ఇంత పుణ్య ఫలితం మీకు అవకాశము అని అంటారు. ఎంతో బిజీ యుగం ఇది కరెక్టే, కానీ గురువుగారి ఆశీస్సులు కూడా ఇంపార్టెంట్ మీకు. మీరు పెద్దవాళ్ళు మీరు చేస్తుంటే మిమ్మల్ని మీ పిల్లలు ఫాలో అవుతారు. మనం చెప్పిన దానికంటే చూసి ఆచరిస్తారు ఎప్పుడు కూడా పిల్లలు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి మీరు ఆచరిస్తూ ఉండండి.